Hi friends, welcome back to Rudhra Abhiruchi channel. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ అయితే ఎంతో టేస్టీ టేస్టీ నోట్ల మౌత్ వాటరింగ్ మొక్కజొన్న వడ చేస్తున్నా. చాలా బాగా అవుతుంది. నేను మార్కెట్లోనైతే నేను వెళ్ళి తెచ్చిన, ఇంకా 50కి 4 ఇచ్చిండ్రు. ఇంకా ట్రై చేద్దామని అయితే చేసిన. ఈవినింగ్ పూట స్నాక్స్ లాగా పిల్లలకైనా మనం పెట్టొచ్చు. ఫస్ట్ అయితే నేను అల్లం వేసుకున్నా, మనకు తగినంత స్పైసీనెస్. నేనైతే ఒక 5-6 పచ్చిమిర్చి ఇట్లా చించుకొని వేసేసుకుంటున్నా. చూడండి, మనకు స్పైసీ ఎంత కావాలో అంత. నేనైతే మూడో నాలుగో క్రాన్ తీసుకున్నా, వేసేసుకున్నా. కొద్ది బరకగానే పట్టేసేసేయాలి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మానకండి. సపోర్ట్ చేయండి నా ఛానల్ని నచ్చితే. ఇంకా నేనైతే చూడండి అది పట్టేసుకున్న బరకగా దాంట్లోనే నేను మొక్కజొన్న వేసేసిన క్రాను వేసి అది కూడా బరకగానే పట్టాలి. చూడండి, ఇట్లా గింజలు గింజలు ఇట్లా సీడ్స్ తోటే పట్టాలి, బాగుంటుంది. మొత్తం మెత్తగా పట్టొద్దు. ఇక అది పట్టి ఒక గిన్నెలో తీసేసి మిగతాది కూడా నేను పట్టేసేసిన. ప్లీజ్ అండి, చాలా రోజులకు నేను మళ్ళీ వీడియో చేసిన, సపోర్ట్ చేయండి. ఇంకా ఇంతలో మనం ఏం చేయాలంటే స్టవ్ ఆన్ చేసి కడాయిలో నూనెనైతే పోసేసుకున్నాం, వేడవుతుంది. ఇంకా మనమైతే కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోవాలి. నాకు అవైలబుల్ లేదని నేను కొత్తిమీర వేసుకోలేను, కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసేసుకున్నాక మంచిగా కలిపి క్యాప్సికమ్ అయితే కంపల్సరీ కావాలి, అదైతే అస్సలు మిస్ చేయొద్దు. 2 క్యాప్సికమ్ తీసుకున్న, 2 ఉల్లిపాయలు తీసుకొని మంచిగా చిన్న చిన్న ముక్కలు కోసేసుకున్నా. ఎందుకంటే క్యాప్సికమ్తో చాలా టేస్ట్ వస్తుంది, మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా ఉల్లిపాయలు కూడా కట్ చేసి అవన్నీ మంచిగా దాంట్లో వేసి మిక్సీ చేసి పట్టేసేసుకున్నా, కలిపేసేసుకున్నా. ఇవన్నీ కలుపుకున్నాకనే తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ పోవాలి. ఉప్పు కారం బాగా ఇది కావాలి. దాంట్లోనే నేను కొద్దిగా తగినంత ఉప్పు, మనకి ఎంత రుచికి తగ్గుతుందో అంత, కొద్దిగా కారం అయితే వేసేసుకున్నా, అంతా కలిపేసేసుకున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, నా వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. ఈజీ వేళ పిల్లలకి ఈజీగా తినడానికి చాలా బాగుంటుంది. ఇదంతా కలిపేసుకున్నాక నేనైతే నాకు మక్కబుట్టలు మొక్కజొన్న కంకులు ఎన్ని తీసుకున్నానో అంత మటుకి పౌడర్ వేస్తున్నా. ఇది 3 స్పూన్లు బియ్యపిండి, 3 స్పూన్లు శనగపిండి. ఇంకా మనం మెత్తగా పట్టుకుంటే బైండింగ్కి ఎక్కువ పిండి పడుతుంది. ఇంకా నేనైతే తగినంతనే కొద్ది బరక బరకనే పట్టిన, కొద్దిగా తడి అవన్నీ కలిపేసేసుకొని చేతికి తడి పెట్టుకొని ఇట్లా పల్సగా కలుపుకుంటా ఆయిల్ ఎక్కడైతే వేడిగా అవుతుందో చూడండి దాంట్లో వేసేస్తున్నా. పల్సగా ఒత్తుకోవాలి మనం చేతి పైనే, దొడ్డుగా ఒత్తుకుంటే ఏంటంటే లోపట ఉడకది. కొద్దిగా చేతులకు తడి నీళ్లు అప్లై చేసుకుంటా మంచిగా రౌండ్గా చెయ్యాలి. నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టి కాలవాలి, ఎప్పుడైనా హైలో పెట్టొద్దు. ఇంకా నేను ఒక వైపు అయితే ఉడికింది, ఇంకొక వైపు అయితే వీటిని అయితే పల్టాన్స్తున్నా, అంటే జరుపుతున్న ఇంకొక వైపు మరలేస్తున్నా. కొద్దిగా హైలో పెట్టినాక ఇదైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే అయ్యింది. లో ఫ్లేమ్లో కాల్చుకున్న చాలా క్రిస్పీ క్రిస్పీ అయినాయి. ఈ వేళ అయితే నేను ఒకటి ప్లేన్లో చూపెట్టిన. ఇంకొకటి ఎలా అంటే మనమైతే హోల్ పెట్టుకుంటారు చాలామంది ఈ వడకు. ఇప్పుడు నేను హోల్ పెట్టి చూపెడుతున్నా. గార అంటారు, మక్క బుట్ట గార అంటారు, వడ అంటారు, ఇష్టం వచ్చినట్టు పిలుస్తారు. ఇప్పుడు నేను హోల్ పెట్టి చూడండి, కొద్దిగా చేతికి తడి అప్లై చేసి ఇట్లా హోల్ పెడితే ఏంటంటే లోపట బాగా ఉడుకుతుంది. అట్లా దానికి హోల్ పెడతారు చాలామంది. ఇంకా ఇవి కూడా రెండు సైడ్లు మలిపేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వేసేసుకున్న ఫ్రెండ్స్, చాలా టేస్ట్ అయితే సూపర్ అయింది. ప్లీజ్ అండి, మీరు ఇలానే నా ఛానల్ని ఇలానే కంటిన్యూ చేయండి, మంచి మంచి cooking videos పెడతా. ఇంకా గార్నిష్ అయితే చేసిన చూడండి, కొద్దిగా ఘాట్లు పెట్టి ఫ్రై చేసుకున్న మిర్చి, దానిపైన ఉప్పు వేసి సాల్ట్ వేసి ఆనియన్స్ వేసి కొత్తిమీర పచ్చడితోటి మన టమాటో కెచప్ తోటి అయితే మా బాబుకి ఇచ్చిన సూపర్ ఉంది మమ్మీ అని అన్నారు. ప్లీజ్ అండి, మీరు ఇలానే సపోర్ట్ చేయండి నా ఛానల్ని. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. బాయ్ అండి.